Hi hello friends, నేను మీ Venkat. Welcome to our channel friends. ముందుగా అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఇవాళ వీడియో ఏంటంటే తమ్నైల్లో మీరు చూసినట్టు మన భారతీయ జవాన్ సోదరులు కొంతమంది, భారతీయ పౌరులు కొంతమంది నిన్న జరిగినటువంటి pakistan కాల్పుల్లో మళ్ళీ మరణించారు యుద్ధంలో. దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి. అట్లాగే మీరు కనుక నా ఛానల్ కొత్తగా చూస్తున్నా, ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా దయచేసి సబ్స్క్రైబ్ చేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేసి ఇట్లాంటి updates కోసం చూస్తూనే ఉంటారని కోరుకుంటూ ఇక వీడియోలోకి వెళ్దాం. ఫ్రెండ్స్, మామూలుగా గత 12 రోజుల నుంచి మన వాళ్ళు ఉగ్రవాదుల పైన యుద్ధం జరుగుతూనే ఉంది. అట్లాగే కాల్పులు జరుపుతూనే ఉన్నారు. మన వాళ్ళకైతే ఎటువంటి అపాయం కలగలేదు. వాళ్ళలో దాదాపుగా కొంతమంది, దాదాపుగా అంటే ఇప్పటికీ మన వాళ్ళు వాళ్ళని 80 మందిని చంపేశారు. ఇది అధికారికంగా మన ఆర్మీ వాళ్ళు తెలియజేసినటువంటి లెక్కనే తప్ప మన సొంతంగా అయితే మాత్రం ఎక్కడా చెప్పింది కాదు. ఆర్మీ వాళ్ళు అధికారికంగా వదిలినటువంటి బులెటిన్లో ఇది వచ్చిన న్యూస్ ఇది. మన వాళ్ళు దాదాపుగా నిన్న రాత్రి జరిగినటువంటి ఆపరేషన్ సింధూరాలో 9 స్థావరాల పైన అయితే దాడి చేశారు. దీనికి pakistan వాళ్ళు ఈరోజు ఉదయం నిన్న జరిగినటువంటి వాళ్ళకు జరిగినటువంటి దాడిలో దాదాపుగా ఈ 12 రోజుల్లో 80 మంది అయితే చనిపోయారు. వాళ్ళు దీనికి మళ్ళీ ప్రతిదాడిగా మన వాళ్ళపైన ఎక్కడెక్కడంటే పూస్, ముందార్ మొదలైనటువంటి లాక్ల వెంబడి కాల్పులు అయితే జరుపుతూ వచ్చారు. అక్కడ ఒక మహిళ, ఇద్దరు చిన్నపిల్లలు, ఒక జెంట్స్, మిగతా వాళ్ళు ఒక ముగ్గురు మన జవాన్ సోదరులు, మొత్తం కలిపి 7 మంది అయితే మరణించారని చెప్పేసి మన ఆర్మీ వాళ్ళే, indian army వాళ్ళే తెలిపినటువంటి న్యూస్ ఇది. దయచేసి వ్యూస్ కోసమో ఇంకోటి కోసమో ఎక్కువగా మన వాళ్ళని ఇబ్బంది పెట్టేటట్లయితే రాయకండి, చెప్పకండి అని చెప్పేసి ఇంతకు ముందే మన డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి రియల్గా ఉన్నటువంటి న్యూస్ ఏంటంటే నిన్న రాత్రి దాడిలో అయితే ఎటువంటి మన వాళ్ళకి ఎటువంటి హాని కలగలేదు. కాకపోతే బుధవారం ఉదయం వాళ్ళు మళ్ళీ జరిపినటువంటి దాడిలో ఈ సంఘటన అయితే జరిగింది. ఇక నుంచి మన modi గారు కొంచెం కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలి. ఈ కొడుకులకి ఇంకా pakistan కొడుకులకి ఇంకా మనం ఏంటో చూపించాలి. మన భారతీయులంతా మన ఆర్మీ వెంట ఉండాలని కోరుకుంటూ, అట్లాగే మన భారతీయులంతా ఇప్పుడు కులాలు, మతాలు, పార్టీలు అని చూసుకోకుండా మన modi గారు ఏదైతే నిర్ణయం తీసుకుంటారో దానికి కట్టుబడి ఉండాలని, అందరూ కట్టుబడి ఉంటామని కోరుకుంటూ మనం అందరం ఆ విధంగా ఉండాలి. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితులు వేరుగా ఉన్నాయి కాబట్టి మనందరం కలిసికట్టుగా ఉంటేనే మన జవాన్ సోదరులు అక్కడ వీరోచితంగా పోరాడుతున్నారు. వాళ్ళ పోరాటానికి మనం ఇచ్చే సెల్యూట్ ఏంటంటే ఇక్కడ మనం కుల మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా మనం modi గారు ఏ నిర్ణయం అయితే తీసుకుంటారో, ఏ నిర్ణయం అయితే తీసుకుంటారో దానికి మనం మద్దతు తెలపాలని కోరుకుంటున్నాను. సరే, ఏది ఏమైనప్పటికీ ఇది ఫ్రెండ్స్ నా అభిప్రాయం. మీ అభిప్రాయం కూడా కామెంట్ రూపంలో తెలియజేస్తారని కోరుకుంటూ, చనిపోయిన వారి ఆత్మలకు శాంతి కలగాలని కోరుకుంటూ, ఈ pakistan నా కొడుకులు ఇంకా ఈ దెబ్బతో మొత్తం తుడుచుకుపోవాలని కోరుకుంటూ, ఇంతసేపు ఓపికగా నా వీడియో విన్నందుకు ధన్యవాదాలు. జై హింద్.